హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం సత్రం యజమాని పేరాస అనే chandamama కథని చెప్పుకుందాం. ఇది ఒక తమిళనాడు జానపద కథ. సత్రం యజమాని పేరాస. పాండ్యరాజులు పాలించే కాలంలో మదురై సంపదలతో తులతూగే నగరంగా ప్రసిద్ధిగాంచింది. ఆ కాలంలో చిన్నసామి అనే వీధులు ఊడ్చేవాడు ఉండేవాడు. వేకువజామునే లేచి రాజు దైవదర్శనానికి వచ్చే మార్గాన్ని శుభ్రంగా చిమ్మడం వాడి పని. రాజు జోడుగుర్రాల బంగారు రథంలో దేవాలయానికి వచ్చేవాడు. ఆయనకు ముందు ఇద్దరు అంగరక్షకులు గుర్రాలపై వచ్చి మార్గాన్ని పరిశీలించేవారు. ఒకనాడు చిన్నసామి తనను దాటి వెళుతున్న రాజుగారి అంగరక్షకులను పరిశీలనగా చూశాడు. వాళ్ళు ఎర్రటి ఉడుపులు ధరించి పట్టుతలపాగాలు పెట్టుకుని ఉన్నారు. తను కూడా రాజుగారి అంగరక్షకుడైతే ఎంత బావుణ్ణు అనుకున్నాడు చిన్నసామి. ఆ రోజు పనిని ముగించుకుని చిన్నసామి ఇంటికి చేరాడు. కాళ్ళు చేతులు కడుక్కుని నులక మంచం మీద నడుం వాల్చాడు. అంతలో భార్య తంగమ్మ వాడికి తాగడానికి మజ్జిగ తెచ్చి ఇచ్చింది. రాజుగారి అంగరక్షకులు ఎక్కి వచ్చే గుర్రాలు చాలా బావున్నాయి. అలాంటి గుర్రం ఒకటి నాకు ఉంటే బావుంటుంది కదా తంగం అన్నాడు చిన్నసామి. అంగరక్షకులు గుర్రాలా? అసలు నీకు గుర్రం ఎక్కి సవారీ చేయడం చేతనవునా అన్నది తంగమ్మ. ఏమే తంగం, నేను భయం లేకుండా గుర్రపు స్వారీ చేయగలను. ఒకరోజు చేసి చూపిస్తాను చూడు అన్నాడు వాడు రోషంగా. మరోపూట తినడానికి తిండి లేని వాళ్ళం. గుర్రాల సంగతి మనకెందుకు? ఇంటి కప్పు ఎగిరిపోయింది. వర్షాకాలం వచ్చేలోగా సరిచేసుకోవాలి. నువ్వు అడవిలోని కొండమీదికి వెళ్ళి కొండదేవుణ్ణి ప్రార్థించి మన ఇంటి పైకప్పు సరిచేసుకోవడానికి కావలసిన డబ్బు తేవచ్చు గదా. నేను ఇప్పుడు జమీందారు ఇంటికి వెళుతున్నాను. ఈరోజు జమీందారు మనవడికి పుట్టినరోజు. అక్కడ బోలెడు పనులున్నాయి. ఎక్కువ డబ్బుతో పాటు మనిద్దరికీ మంచి భోజనం కూడా దొరకవచ్చు అన్నది తంగమ్మ. తంగం, నువ్వు చెప్పావుగా, నేను ఇప్పుడే కొండకు బయలుదేరుతున్నాను అంటూ అప్పటికప్పుడే బయలుదేరాడు చిన్నసామి. తంగం నా మాట నమ్మడం లేదు కానీ ఏది ఏమైనా సరే ఇవాళ నేను అడవిలో కొండ మీదికి వెళ్ళి తీరతాను. అక్కడ దేవుడు కనిపించని కనిపించకపోని అనుకుంటూ వేగంగా అడుగులు ముందుకు వేస్తూ చిన్నసామి ఒక్కసారి వెనక్కు తిరిగి చూశాడు. గోడకు ఆనించిన పొడవాటి చీపురు కట్ట కనిపించడంతో తెల్లవారేలోగా తాను తిరిగి వచ్చి రాజు వచ్చేలోగా ఆలయ మార్గాన్ని చిమ్మాలన్న విషయం వాడికి గుర్తుకు వచ్చింది.
వేగవేగంగా నడిచి వెళ్ళి అడవి ప్రాంతంలోని నల్లటి కొండను సమీపించాడు. అతి కష్టం మీద కొండను ఎక్కసాగాడు. కొంత దూరం పైకి వెళ్ళాక ఒక గుహ కనిపించింది. కాళ్ళు నొప్పి పుట్టడంతో గుహ ఎదుట చతికిలబడ్డాడు. తలకు చుట్టుకున్న తువ్వాలును విప్పి తల కింద పెట్టుకుని అలసటతో కొంతసేపటికి అలాగే నిద్రపోయాడు. కలలో ఎవరో చిన్నసామి, చిన్నసామి, లే లే అని తట్టి లేపినట్టయి లేచి కూర్చున్నాడు. కళ్ళు నులుముకుంటూ చుట్టుపక్కల కలియజూశాడు. ఎవరూ కనిపించలేదు. చిన్నసామి, నువ్వు కొండదేవుణ్ణి చూడడానికే గదా ఇంత దూరం వచ్చావు. నేనే మలైవాణన్ అనే కొండదేవుణ్ణి. నీ పక్కనే ఒక శంఖం ఉంది చూడు, దాన్ని తీసుకో. నీకేదైనా కావలసి వచ్చినప్పుడు ఆహారం, డబ్బు, కొత్త ఇంటి పైకప్పు, గుర్రాలు ఇలా ఏదైనా సరే దానిని కోరుకుంటూ ఈ శంఖాన్ని ఊదావంటే అది లభిస్తుంది అన్న కంఠస్వరం వినిపించింది. చిన్నసామి తల తిప్పి చూశాడు. గుహ ముఖద్వారంలో తళతళ వెండిలా మెరుస్తూ ఒక శంఖం కనిపించింది. వాడు లేచి వెళ్ళి దానిని తీసుకుని తువ్వాలులో ముడివేసుకుని తలకు చుట్టుకుని ఇంటికేసి తిరుగుముఖం పట్టాడు. కొండ దిగి అటవీ ప్రాంతాన్ని దాటేసరికి పొద్దుగూకసాగింది. వాడు మరింత వేగంగా నడవసాగాడు. కొంతసేపటికి నాలుగు వైపులా చీకటి కమ్ముకోసాగింది. దూరంగా మిణుకు మిణుకుమంటూ వెలుతురు కనిపించడంతో అక్కడికి వెళ్ళాడు. అదొక సత్రం. రాత్రి అక్కడే గడపాలనుకున్నాడు. సత్రం యజమాని ఒక గదిని చూపి భోజనం తీసుకురావడానికి వెళ్ళాడు. సత్రం యజమానికి డబ్బు చెల్లించాలి గదా! అందువల్ల పది వెండి కాసులు రావాలని కోరుకుని చిన్నసామి శంఖాన్ని తీసి మెల్లగా ఊదాడు. సత్రం యజమాని భోజనం తెచ్చి పెడుతూ, ఇంతకు ముందు నువ్వేమైనా శంఖం ఊదావా అని అడిగాడు యథాలాపంగా. అవును, నేనే ఊదాను అంటూ చిన్నసామి భోజనం పళ్ళెం అందుకున్నాడు. అంతకు ముందే తువ్వాలులో ముడివేసిన శంఖాన్ని చూపుతూ తాను కొండదేవుణ్ణి చూడాలని కొండమీదికి వెళ్ళిన విషయము, మలైవాణన్ తనకు మాయా శంఖాన్ని ఇచ్చి ఆశీర్వదించిన సంగతి పూసగుచ్చినట్టు వివరిస్తూ భోజనం ముగించాడు. ఆ విషయం తెలియగానే దురాశాపరుడైన సత్రం యజమాని బుర్ర రకరకాల ఆలోచనలతో వేడెక్కింది. చిన్నసామి గాఢనిద్రలో ఉన్నప్పుడు పిల్లిలా వాడి గదిలోకి జొరబడి వాడు తువ్వాలులో దాచిన మాయా శంఖాన్ని తీసుకుని దాని స్థానంలో అదే పరిమాణంలోని మరొక శంఖాన్ని ముడివేసి గుట్టు చప్పుడు కాకుండా వచ్చేశాడు. తెల్లవారగానే చిన్నసామి బయలుదేరుతూ సత్రం యజమానికి డబ్బు ఇవ్వబోగా అతడు తీసుకోకుండా, నీలాంటి వ్యక్తులను చూడడమే భాగ్యంగా భావిస్తాను. నువ్వు నాకు ముఖ్యమైన అతిథివి. మరెప్పుడైనా ఈ మార్గంలో వెళ్ళాల్సి వస్తే తప్పక వచ్చి నా ఆతిథ్యం స్వీకరించాలి అంటూ సాగనంపాడు.
చిన్నసామి సత్రం యజమానికి కృతజ్ఞతలు చెప్పుకుని, ఇంకా నేనెందుకు ఊడ్చే పని చేయాలి? నాకు కావలసినవన్నీ ఈ మాయా శంఖం సమకూరుస్తుంది కదా అనుకుంటూ ఇంటికేసి అమితోత్సాహంతో నడవసాగాడు. భార్య తంగమ్మ భర్తను చూడగానే నవ్వుతూ, కొండదేవుణ్ణి చూసావా అంటూ దాహానికి నీళ్లు తేవడానికి ఇంటి లోపలికి వెళ్ళింది. నీ భర్త అంటే ఏమనుకున్నావు అంటూ భార్య తెచ్చి ఇచ్చిన నీళ్లు తాగి తాను మాయా శంఖాన్ని సంపాదించిన విషయాన్ని గొప్పగా వివరించి తలపాగా తువ్వాలులో ముడివేసి ఉంచిన శంఖాన్ని తీసి చూపాడు. ఆహా, ఇది నిజమా? శంఖాన్ని ముందు నేను ఊదుతాను అంటూ తంగమ్మ పట్టరాని సంతోషంతో శంఖాన్ని తీసుకుని, మాయా శంఖమా, నాకో బంగారు నాణెం కావాలి అని చెప్పి దాన్ని ఊదింది. అయితే ఎలాంటి శబ్దమూ రాలేదు. బంగారు నాణెమూ రాలేదు. నేను ఊదితే పని చేయడం లేదు, నువ్వు ప్రయత్నించు అంటూ శంఖాన్ని భర్త చేతికిచ్చింది. చిన్నసామి దాన్ని గట్టిగా ఊదాడు. అయినా ఎలాంటి శబ్దమూ రాలేదు. అటు ఇటు తిప్పి ఊదడానికి ప్రయత్నించాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. రాత్రి ఊదితే శబ్దం వచ్చింది. పది వెండి కాసులు కావాలంటే ఇచ్చింది. వాటిని సత్రం యజమాని పుచ్చుకోలేదు. అవి నా దగ్గరే ఉన్నాయి చూడు అంటూ వెండి కాసులను తీసి భార్యకు చూపాడు చిన్నసామి ఆశ్చర్యంతో. నువ్వు ఊదిన శంఖం ఇదేనా అని జాగ్రత్తగా చూడు. బహుశా సత్రం యజమాని మాయా శంఖాన్ని దొంగిలించి దాని స్థానంలో వేరొక దాన్ని పెట్టాడనుకుంటాను అన్నది తంగమ్మ అనుమానంగా. చిన్నసామి శంఖాన్ని మరొక్కసారి పరిశీలనగా చూసి, అవును తంగం, నీ అనుమానం నిజమే అయి ఉంటుంది. గుహ దగ్గర నాకు లభించిన శంఖం వెండిలా తళతళా మెరుస్తూ కనిపించింది. ఇదేమో మాసిపోయి ఉంది అన్నాడు. రాజుగారు వచ్చేలాగా ఇప్పుడు పనిలోకి వెళ్ళు. సాయంకాలం సత్రానికి వెళ్ళి ఏమీ జరగనట్టు ఒక గది తీసుకో. భోజనం సమయంలో ఇప్పుడు నీ దగ్గరున్న శంఖాన్ని బంగారు నాణేలు ఇచ్చేలా కొండదేవుడు ఆశీర్వదించాడని సత్రం యజమానికి చెప్పు. ఆ తర్వాత అతడేం చేస్తాడో చూడు అని సలహా ఇచ్చింది భార్య. చిన్నసామి చీపురును అందుకుని ఆలయం వీధిని చిమ్మటానికి హడావిడిగా వెళ్ళాడు. ఆలయ దర్శనానికి రాజు ఆ రోజు కొంత ఆలస్యంగా రావడంతో చిన్నసామి సంతోషించాడు. పని ముగించుకుని సత్రానికి బయలుదేరాడు. సత్రం యజమాని వాణ్ణి ఆశ్చర్యంతో చూశాడు. భోజనం చేస్తూ చిన్నసామి యథాలాపంగా తన వద్ద ఉన్న శంఖాన్ని గురించి ప్రస్తావించి, ఈ శంఖాన్ని ఊదితే వెండి కాసులకు బదులు బంగారు కాసులు రాలే విధంగా కొండదేవుడు ఆశీర్వదించాడు అన్నాడు.
ఆ తర్వాత సత్రం యజమాని చూపంతా తన తలపాగా తువ్వాలులో ముడివేసిన శంఖం మీదే ఉండడం చిన్నసామి గ్రహించాడు. భోజనం అయ్యాక బాగా అలసిపోయాను, నిద్ర వస్తోంది, వెంటనే పడుకోవాలి అన్నాడు చిన్నసామి ఆవులిస్తూ. వాడు పడుకున్నాడే గాని నిద్రపోలేదు. నిద్రపోతున్నట్టు నటించసాగాడు. సత్రం యజమాని అడుగులో అడుగు వేసుకుంటూ గదిలోకి వచ్చి చిన్నసామి తువ్వాలులో దాచిన శంఖాన్ని తీసి నిన్న వాడి నుంచి దొంగిలించిన శంఖాన్ని అందులో పెట్టి జాగ్రత్తగా ముడివేసి వెళ్ళిపోయాడు. మాయా శంఖాన్ని భద్రంగా దాచుకుని పడుకున్న చిన్నసామి తెల్లవారకముందే లేచి సత్రం యజమానిని నిద్రలేపి డబ్బు ఇవ్వబోయాడు. కానీ అతడు పుచ్చుకోలేదు. చిన్నసామి ఉత్సాహంగా ఇల్లు చేరుకున్నాడు. ఇంటి పైకప్పు, వెండి, బంగారు కాసులు, అంగరక్షకుడి ఉద్యోగం ఇలా మాయాశంఖం అడిగినవన్నీ ఇవ్వడంతో చిన్నసామి, తంగమ్మ దంపతులు సుఖ సంతోషాలతో జీవించసాగారు. అక్కడ సత్రం యజమాని బంగారు కాసులు వస్తాయన్న పేరాసతో వెండి కాసులు ఇచ్చే శంఖాన్ని చేజేతులా పోగొట్టుకున్నాను కదా అని తన్ను తాను తిట్టుకోసాగాడు. ఇక రాడు వాడు మాయాశంఖంతో ఇకపై ఈ దరిదాపులకు రాడు అంటూ వాపోసాగాడు. అయితే చిన్నసామి ఒకనాడు సత్రానికి వెళ్ళాడు. మామూలుగా కాదు, రాజోద్యోగిలా. ఎర్రటి ఉడుపులు ధరించి అందమైన నల్లటి గుర్రం ఎక్కి వెళ్ళాడు. సత్రం యజమాని వాణ్ణి చూసి రాజుగారి అంగరక్షకుడు అతిథిగా వచ్చాడేమిటా అని ఆశ్చర్యపోయాడు. ఇంతవరకు ఎన్ని బంగారు కాసులు సేకరించావో తెలుసుకుందామని వచ్చాను అన్నాడు చిన్నసామి గంభీరంగా. సత్రం యజమాని ఇప్పుడు వాడి కంఠస్వరం గుర్తించి భయంతో వణికిపోతూ చేతులు జోడించి, బాబూ తమరా, నన్ను క్షమించండి అని వేడుకున్నాడు. చిన్నసామి చిన్నగా నవ్వి సత్రం యజమాని కేసి చేయి ఊపుతూ గుర్రం ఎక్కి వెళ్ళిపోయాడు. ఇదండి సత్రం యజమాని పేరాస అనే తమిళనాడు జానపద కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చెయ్యండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.